Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చేసిందంటే మా చిన్నోన్ని బర్త్డే కోసం మాకైతే మా చిన్నోనికి కొన్ని గిఫ్ట్ వచ్చాయి. ఆ గిఫ్ట్స్ అయితే ఇప్పుడైతే ఇందులో అయితే ఒకటైతే చూపెడుతున్నాను. ఈ గిఫ్ట్ ఏంటంటే దీనికైతే ప్యాకింగ్ వచ్చింది. ప్యాకింగ్ మా అక్క కొడుకులు అయితే తీసేసారు. ఇప్పుడైతే దీన్ని అయితే నేనైతే ఓపెన్ చేసి ఇందులో ఏమున్నదో చూద్దాము. ఇదండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బొమ్మ పేరు అయితే వచ్చేసి డాన్సింగ్ రోబో. ఇప్పుడైతే నేనైతే దీన్ని ఓపెన్ చేస్తాను చూడండి. మా చిన్నోడు అయితే దీన్ని ఆడుకుంటాడు రోజు. దీన్ని ఓపెన్ చేస్తున్నా, మా చిన్నోడు కూడా కావాలంటాడు. చూడండి, దీని ఓపెన్ చేస్తున్నాము. ఇందులో అయితే ఎలా ఉందో చూద్దాము. డాన్సింగ్ రోబో నాట ఇది. చిన్నోడు అయితే రోజు దీంతో ఆడుకుంటాడట. వావ్, చాలా బాగున్నది. ఇందులో ఇంకో బాక్స్లో ఇది వచ్చేసి చూడండి, డాన్సింగ్ రోబోనట.
ఎంత బాగుందో.
దీన్ని అయితే ఇప్పుడు నేనైతే చూద్దాం ఇది ఎలానో. ఇంకోటి ఇట్లా పైన ఒకటి వచ్చేసింది. దీన్ని అయితే ఆన్ చేసి చూద్దాం ఇది ఎలానో. చిన్న ఆన్ చేయనా? ఇది ఇంకా కాలు కూడా ఇట్లా ఇట్లా తిరుగుతున్నాయి చూడండి. అయితే నేను దగ్గర నుంచి చూపెడతాను. ఇది ఇక్కడ బటన్ కూడా ఇచ్చింది దీన్ని ఆన్ చేసేటందుకు. ఇందులో సెల్లులు ఉంటాయి. అయ్యో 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 అయిపోయింది. ఇగో చూడండి, దీని వెనక సైడ్ అయితే 3 సెల్లు వచ్చేసాయి. దీన్ని అయితే ఆన్ చేద్దాం. చిన్నోడు ఎప్పుడు ఆన్ చేద్దామా ఎప్పుడు ఆన్ చేద్దామా అని చూస్తున్నాడు.
ఎదవో సోదాపి విషయం ఏమిటో చెప్పండి.
వావ్, చాలా బాగా వస్తుంది చూడండి. చేతిలో ఉన్న కాలు అయితే ఆడిస్తుంది.
పోలా అదిరిపోలా.
చిన్న చూసారా ఫ్రెండ్స్, ఇదైతే డ్యాన్స్ చేసుకుంటా ఎలా తిరుగుతుందో చుట్టూ మొత్తము. పైన అయితే లైటింగ్ వస్తుంది, ఇక్కడ కూడా లైటింగ్ వస్తుంది, ఇందులో వస్తుంది. పైన అయితే కళాకారుగా లైటింగ్ వస్తుంది. మా చిన్నోడైతే మంచిగా రోజు ఇందులో ఆడుకుంటాడు. ఇంకా లైట్ బంద్ చేసి చూస్తే చాలా ఇంకా లైటింగ్ ఘోరంగా ఉంటుంది కావచ్చు. మీకు అది కూడా ఇప్పుడు నేను చూపెడతా చూడండి. చూసారా ఫ్రెండ్స్, డాన్సింగ్ రోబో ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మంచిగా డ్యాన్స్ చేస్తుంది కదా తిరుక్కుంటా. మా చిన్న కోసం వచ్చిన రోబో డాన్సింగ్ రోబో చాలా బాగుంది కదా. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్ చెప్పు, బాయ్.